మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వద్దంటూ వైసీపీ సమరభేరి మోగించింది. పద్ధతి మార్చుకొని ప్రభుత్వ ఆధీనంలోనే కాలేజీలు నిర్మించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా ఉద్యమం చేపట్టింది. ప్రభుత్వం వెనక్కి తగ్గేదాకా పోరాడతామంటోంది వైసీపీ. అయితే విపక్షాల ఆరోపణలకు అదే స్థాయిలో కౌంటర్ ఇస్తోంది అధికార పక్షం.
మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ పలు రకాలుగా నిరసనలు తెలుపుతోంది వైసీపీ. కోటి సంతకాల పేరుతో గ్రామ గ్రామాన సంతకాలు సేకరిస్తున్న వైసీపీ ఇప్పుడు ఉద్యమ బాట పట్టింది. ప్రజా ఉద్యమం పేరుతో నిరసనలు చేపట్టింది. గుంటూరులో అంబటి రాంబాబు ఆధ్వర్యంలో విపక్షం ఆందోళనకు దిగింది. ఆర్డీఓ కార్యాలయం వరకు వైసీపీ నేతలు ర్యాలీ చేశారు. అనుమతి లేదని ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో మాజీ మంత్రి అంబటి రాంబాబు వాగ్వాదానికి దిగారు. లోకేష్ డైరెక్షన్లో పోలీసులు నడుస్తున్నారంటూ ఫైర్ అయ్యారు అంబటి.
అమ్మేస్తున్నారు మెడికల్ కాలేజీలను, పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నారు, ధనవంతులకు కట్టబెడుతున్నారు. ఇది అన్యాయం. నేను మనవి చేస్తున్నాను, ఈ ఉద్యమాన్ని ఎంత దూరమైనా వెళ్తాం. ప్రభుత్వం తమ విధానాన్ని మార్చుకునేంత వరకు వెళ్తాం. ప్రభుత్వ రంగంలోని మెడికల్ కళాశాలలను నడిపేంత వరకు కూడా ఈ ఉద్యమం ఆగదు.
నెల్లూరు జిల్లా కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నిరసన ర్యాలీ చేపట్టింది. ర్యాలీలో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ ఎంఆర్ఓకి వినతి పత్రం ఇచ్చారు. చంద్రబాబుకి పని తక్కువ, ప్రచారం ఎక్కువ అని విమర్శించారు కాకాణి.
ఆ మెడికల్ కళాశాలలు 7 పూర్తయ్యాయి, 5టిలో అడ్మిషన్స్ అయ్యాయి. పులివెందుల మెడికల్ కాలేజీకి నేషనల్ మెడికల్ కౌన్సిల్ అడ్మిషన్లు ఇస్తే వాటికి సంబంధించి నిరాకరించినటువంటి ముఖ్యమంత్రి చరిత్రహీనుడు ఎవడన్నా ఉన్నాడంటే బహుశా భారతదేశ చరిత్రలో చంద్రబాబు నాయుడు ఒక్కడే.
మాజీ మంత్రి పేర్ని నాని ఆధ్వర్యంలో మచిలీపట్నంలో సమరభేరి మోగించారు వైసీపీ నేతలు. విజయవాడ భవానీపురంలో మాజీ మంత్రి వెల్లంపల్లి ఆధ్వర్యంలో వైసీపీ కార్యకర్తలు నిరసనకు దిగారు. పేద మధ్యతరగతి వర్గాలకు వైద్య విద్యను ప్రభుత్వం దూరం చేస్తోందని విమర్శించారు వెల్లంపల్లి.
మిగతా 10 కాలేజీలకి ఒక్క రూపాయి కూటమి ప్రభుత్వం వచ్చాక ఇవ్వకుండా ఆపేసి వాటిని అమ్ముకునే విధంగా కేంద్ర ప్రభుత్వం మనకి ఇస్తున్న సీట్లను కూడా వెనక్కి మాకు వద్దు అని చెప్పే దుస్థితి ఈ రాష్ట్రంలో ఉందంటే అది కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యమవుతుంది. అందుకనే వాటిని వ్యతిరేకిస్తూ అనేక రకాల ఉద్యమాలు చేస్తున్నాం. తప్పకుండా ఈ ఉద్యమాల ద్వారా కనుక వినకపోతే ఈ ఉద్యమాన్ని తీవ్రతం చేస్తాం.
గన్నవరంలో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు వైసీపీ శ్రేణులు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయొద్దంటూ నినాదాలు చేశారు. గన్నవరం ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు వంశీ. కారుమూరి నాగేశ్వరరావు, మల్లాది విష్ణు, దేవినేని అవినాష్, పేర్ని నాని సహా కీలక వైసీపీ నేతలంతా నిరసనలో పాల్గొన్నారు. పీపీపీ విధానాన్ని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ. తాము అధికారంలోకి రాగానే పీపీపీని రద్దు చేస్తామన్నారు. అయితే వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తోందంటూ కూటమి కౌంటర్ ఇస్తోంది. పీపీపీకి ప్రైవేటీకరణకు తేడా కూడా తెలియకుండా ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు పంపుతోందంటూ వైసీపీపై మండిపడుతోంది అధికార కూటమి.
పీపీపీ మోడ్లో ఈ హాస్పిటల్స్ అన్నీ కంప్లీట్ చేయడం వలన 500 సీట్లు మెడికల్ సీట్ల నుండి 1750 మెడికల్ సీట్లు పెరుగుతున్నాయి. అంతేకాదు ఫ్రీ సీట్లు నిరుపేదలకి 110 సీట్లు పెరుగుతున్నాయి దీనివల్ల. అట్లాగే పేదవాడికి ఈ మెడికల్ కాలేజీ హాస్పిటల్స్ నుండి పేదవాళ్ళకి బ్రహ్మాండమైన కార్పొరేట్ వైద్యం అందుతుంది. ఏం పేదవాళ్ళ కార్పొరేట్ వైద్యం అందిస్తే తట్టుకోలేడా జగన్మోహన్ రెడ్డి? పేదవాళ్ళ కార్పొరేట్ వైద్యం అందిస్తే తప్ప.
మొత్తంగా మెడికల్ కాలేజీల చుట్టూ పొలిటికల్ హీట్ కంటిన్యూ అవుతూనే ఉంది.